పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నా నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాలని పంపించినంత మాత్రాన దేన్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపుల్కి ఊగేది లేదు దడిసేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డాన్స్ వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు ఏమో మతాలని రెచ్చగొడతావు హిందువులందరూ బయటికి రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్ ఎక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడుతు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం అని చెప్పావు నువ్వే కదా ఆయన నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ యాశాలు ఏంటి డ్రామాలు ఏంటి అంతకు ముందు యాశాలు ఏంటి ముందు భాష ఏంటి ముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవులో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలిన తనం కాదా అని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా గుడిగాడు వెళ్తే కారు మీద వాళ్ళు అయితే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపులు అరిచే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు చిక్కుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నాది నువ్వే కదా నువ్వు డౌన్ డౌన్ ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ బెదిరింపులు ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే బొమ్మ నేను బట్టలు వేసి వంద దిష్టి బొమ్మలు తగలబెట్టినాం ఇది సొనకానన్నాం ఈ దిష్టి బొమ్మ తగలైతే పవన్ కళ్యాణ్ తగలడిపోతాడేంటి అది పేరు నాని దిష్టి బొమ్మ తగలైతే పేరు నాని తగలాడిపోతాడా వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి అంతేగాని పోతి పేరెంటాల్లాగా లాగా మెట్లకి బొమ్మ కాలు రాసుకుంటే ఏమవదు పోతి పేరెంటాల్ అంటారు పల్లెటూళ్ళలో గ్రామాల్లో పోతి పేరెంటాల్ అంటారు హుందాగా శంశేర్గా రాజకీయాలు చేయండి ఇవాళ అధికారంలో మీరున్నారు జనాలకు ఇచ్చిన హామీలు జనాలని ఒక్క హామీ నెరవేర్చకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు నుంచి నేం మాట్లాడే పాపం వేల మంది కార్మికులు రెక్కార్డుగా అన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఉక్కుపా ఉక్కు పరిశ్రమ కార్మికులు వైజాగ్ స్టీల్ కార్మికులు ఏం మాట్లాడావు నాకు ఒక్క ఎంపీ ఇవ్వండి పార్లమెంట్ బద్దలు కొట్టేస్తానని చెప్పావు నాకు అమిత్ షా స్నేహితుడు మోడీ స్నేహితుడు అని చెప్తావు ఇవాళ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తంటే నీ దగ్గర ఇద్దరు ఎంపీలు నువ్వు ఉప ముఖ్యమంత్రి ప్రభుత్వం ఉంది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది నీ మీద ఆధారపడి కేంద్రం బతుకుతుంది కానీ నువ్వు కాని చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఊసెత్తుతున్నారా మాట్లాడుతున్నారా చేసుకోండి ప్రాయశ్చిత్తాలు పాపాలు చేశారు కదా స్టీల్ ప్లాంట్ కాపాడుతానని సొల్లు కబుర్లు చెప్పారు కదా ఆటికి ప్రాయశ్చిత్తం చేసుకోండి లేదా ప్రజలకి హామీలు ఇచ్చారు హామీలకి ప్రాయశ్చిత్తం చేసుకోండి వంద రోజులు అయిపోయింది మీరు వచ్చి నాలుగు మాసాలు నూట ఇరవై రోజులు అయిపోతుంది వంద రోజులు దా వంద రోజులు మీరు అధికారంలో కులుకుతూ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చెప్పారు నేను గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో సుగాలి ప్రీతి చావు మీద లేదా అమ్మాయి కనపట్టలేదో ఆ అమ్మాయి మనిషి కనపడతలేదు ఎఫ్ఐఆర్ కేసు కట్టిస్తానన్నారు వంద రోజులైన ఏది సుగాలి ప్రీతి కేసు ఏమైంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మాయమైతే ఆ అమ్మాయి అయితే ఆ తల్లి ఆ రోజు రెండు వేల పదిహేడులో నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదృశ్యం అయితే కన్నీరు మున్నీరుగా రోదిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రామాలు చేసి ఎన్నికల్లో సుగాలి ప్రీతి కేసు ఎఫ్ఐఆర్ కట్టిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిలో పదవలో కొలుగుతూనే సరిపోతుంది తప్పితే సుగాలి ప్రీతి కేసు ఏమైంది ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఇంటికి తెస్తా అన్నారు ఏ ఆడపిల్లని తీసుకొచ్చి ఎవరికి అప్ప చెప్పారు ముందు మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తానని వంద రోజులు దాటినా కూడా మీకు ఆడపిల్లలు దృష్టికి కలగట్లేదా ఆ రోజు మాటలు కనపడతలేదా ఏంటంటే మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని మీ మోసాలని ప్రశ్నిస్తానే ఉంటాం ప్రశ్నిస్తానే ఉంటాం మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో లేకపోతే డౌన్ డౌన్ కొట్టిస్తేనో లేకపోతే గుడివాళ్ళలో నా కారు మీద రాళ్ళు లేయిస్తేనో తగ్గేది లేదు ఆగేది లేదు పవన్ కళ్యాణ్ గారికి గట్టించారు నీ అయితే చిత్తశుద్ధి ఉంటే నికాసైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమిచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి హామీలు నిలబెట్టండి స్టీల్ ప్లాంట్ని కాపాడండి రైల్వే జోన్ తీసుకురండి ఇట్లాంటి బోళని చేయండి ఎన్నికల్లో బోళని హామీలు ఇచ్చారు ఊరూరికి మా ఊరికి కూడా ఇచ్చారు బందర పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లర్ అల్లర్ మోత మోతకే ఉంది బందర పోర్టు తప్పబడిపోయింది పని చేయట్లా పని జరగట్లా దాన్ని అమ్మకానికి పెట్టారు దాన్ని పాపాలపి మెడికల్ క్యారేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెట్టి ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టి అంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం వాటిని సరిదిద్దండి అట్లాంటి తప్పులు సరిదిద్దుకోండి దేవుడు మిమ్మల్ని సలగా చూస్తాడు అంతేగాని లడ్డులో ఏమి లేకపోయినా కూడా తప్పుడు మాటలు నెయ్యి అందుకున్నది మీ ప్రభుత్వం నెయ్యిలో కలవలేదని మీ ఆఫీసర్ చెప్తాడు కలిసిందని చంద్రబాబు చెప్తాడు నువ్వు చెప్తావు కలవలేదని చంద్రబాబు గారు కొడుకు చెప్తాడు కలిసిందనేమో మీ ఆర్థిక మంత్రి చెప్తాడు మరి మీరు మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మీరేసిన మీ సంతకం ద్వారా వచ్చిన ఈవో జేఈవో వీళ్ళందరూ ఉండంగా మీ పాలక వర్గం ఉండంగా మీ ప్రభుత్వం ఉండంగా నెయ్యి అందుకున్నది మీరు పాడైపా అంటే తప్పుడు నెయ్యిని లడ్డులో కలిపి ప్రసాదం పెట్టేశామని మీరేం మా మీ మంత్రులే మాట్లాడతారు ఒకడు మాట కలపలేదంటాడు ఇట్లాంటి దేవుడితో దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయాలు చేసేకంటే కూడా ప్రజలకి మంచి చేసి మంచి అనిపించుకోమని మచిలీపట్నం పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా బందర్లో హింస రాజకీయాలు మొదలవుతాయి పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది మేము శాంతి కాముకులమే అవ్వచ్చు అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని కిరాయి మనుషుల్ని తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే నీకు యాభై మంది ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు పోలీసు కూడా చెప్తున్నాం ఈ రకమైనటువంటి సంస్కృతే మీరు పెంచి పోషించి యాభై మందిని తీసుకొచ్చి మీరు వెనకాలే పరిగెత్తుకొచ్చి వాళ్ళని పంపించి వెనకాలే మీరు పరిగెత్తుకొచ్చి వాళ్ళని మేము కొట్టకుండా మీరు కాపాడినంత మాత్రాన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది ఇది మీరు పోలీసులు కనుక కాకి ఉద్యోగం చేయకపోతే బందర్లో ఏం జరిగేది జరుగుతుంది దడవాల్సిన పని లేదు ఏమవుద్ది ఏమవుద్ది అంటమా తప్పుడు రాజకీయాలు కట్టి పెట్టమని చెప్పి పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఎవడు దడిచే ఒళ్ళాడు ఖచ్చితంగా నీ తప్పుడు రాజకీయాలని నీ డ్రామాలని రాజకీయ డ్రామాలని మొన్నదాకా కులమేంటి మతమేంటి అని చెప్పి మాట్లాడినాడు ఇవాళ కాషాయ బట్లు కులం అయిపోయింది కాషాయ భట్లు దేని కాషాయ భట్లు ఎవరిని మోసాలు కాషాయ బట్టలు ఏంటి దాని పేరు ఏంటండి దీక్ష ఏంటి కింద చెప్పులేంటి రాజకీయాలు ఏంటి ఈ సినిమా షూటింగ్లు మళ్ళీ ఈ బట్టలు పీకేసి లోపలే అమ్మాయిలతో డాన్స్ చేసి షూటింగ్ చేసి రావటం ఏంటి ఎవరు కుట్టాడు ఇవన్నీ కూడా ఎవరు కొట్టారన్న నిజంగా లడ్డు లడ్డూలో నిజంగా మలినాలు తప్పు జరుగుంటే ఈ నాలుగు డ్రామాలు ఎందుకు మీరు అంటున్నా మీ ప్రభుత్వం ఉండగానే కదా నూనె వచ్చింది ఆ నెయ్యి వచ్చింది ఆ నెయ్యి వస్తే మీ ప్రభుత్వంలోనే మీరు ఎందుకు స్వామివారిని కలంకత్తి ప్రసాదాన్ని తయారు చేయించారు మీదే కదా తప్పుడు రాజకీయాలు చేస్తూ కుల రాజకీయాలు మత రాజకీయాలు చేస్తూ సంఘంలో విద్వేషాలని ఈ రకంగా రెచ్చగొడుతూ పాపం మూట కట్టుకుంటున్నారు మీరు